నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక క్యాలెండర్లో వచ్చే పండగలను కూడా చివరి కులాల వారీగా పంచుకునే స్థాయికి వెళ్ళిపోయింది. అసలు ఎందుకు ఈ కులాల వారీగా ఈ పండగలను పంచుకుంటున్నారు? ఎవరు పంచుతున్నారు? ఎవరి వల్ల ఈ పండగల్ని ఒక్కొక్క కులం వాళ్ళు విడదీసుకుంటున్నారంటే ఒకసారి ఆలోచించుకుంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి దిక్కుమాలిన జర్నలిస్టులు, అర్థమైందా? మన రాష్ట్రంలో లేదంటే ఇతర రాష్ట్రాల్లో మేము జర్నలిస్టులం, మేము మీడియా ప్రతినిధులు అని చెప్పి గర్వంగా గొప్పలు చెప్పుకుంటారు కదా దిక్కుమాలిన జర్నలిస్టులు, వాళ్ళు పంచుతున్నారు పండగల్ని, ఈ కులానికి ఆ పండగ, ఈ కులానికి ఆ పండగ అని చెప్పి. సో నేను చెప్తానండి, మన రాష్ట్రంలో క్రిస్మస్ పండుగ ఎంతో గర్వంగా చేసుకుంటాం. అందరూ కాదు, వాళ్ళు ఇష్టపడి యేసుప్రభుని ఇష్టపడే వాళ్ళు మాత్రమే చేసుకుంటారు ఈ పండుగని. సో ఇప్పుడు ఈ క్రిస్మస్ పండుగ అంట మన రాష్ట్రంలో ఓన్లీ రెడ్డి సమాజానికి చెందిన పండుగ అంటే ఇది, అర్థమైందా? రెడ్డి సమాజానికి చెందిన ఈ క్రిస్మస్ పండుగ అంట. అసలు ఈ క్రిస్మస్ పండుగని రెడ్లకి ఎందుకు ముడిపెట్టారంటే, రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు సీఎంగా పరిపాలించిన వ్యక్తి జగన్ గారు చర్చికి వెళ్తున్నాడు కాబట్టి, బైబిల్ పడుకుంటున్నాడు కాబట్టి, చర్చిలో గంటల గంట ప్రార్థన చేసుకుంటున్నాడు కాబట్టి, అది చూసి కూటమి పార్టీ నాయకులు తట్టుకోలేక కుళ్ళుతోటి వ్యసనంతోటి ఈ క్రిస్మస్ పండుగ రెడ్డి సోదరుల పండుగ అని చెప్పి ప్రకటించారు. ఓకే, రాష్ట్రంలో సంక్రాంతి పండుగ, ఈ సంక్రాంతి పండుగ ఓన్లీ మా కమ్మ సోదరుల పండుగ. ఈ సంక్రాంతి పండుగని మా కమ్మ సోదరులు మాత్రమే చేసుకోవాలి. ఈ సంక్రాంతి పండుగ వేరే వేరే కులానికి సంబంధం లేదని చెప్పి ఈరోజు కమ్మ సోదరులు మాట్లాడడం జరుగుతుంది. ఆ తర్వాత రంజాన్ పండుగ మనందరూ తెలుసు. ఈ రంజాన్ పండుగని ముస్లిం సోదరులు ఎంతో ఘనంగా చేసుకుంటారు. ఆ తర్వాత ఏప్రిల్ పద్నాలుగు దళితులు మొత్తం ఏప్రిల్ పద్నాలుగుని ఎంతో ఘనంగా చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి రిజర్వేషన్ కల్పించాడు కాబట్టి దళితుల మటుకు ఆ రోజు పండగ వాతావరణంగా చేసుకుంటారు. సో యాదరాజులు మనందరూ తెలుసు, యాదరాజులు సదర పండుగని వాళ్ళు ఎంతో గర్వంగా చేసుకుంటారు, ఇది మా పండుగ అని చెప్పి. నేను అడుగుతున్నా, పండగల్ని పంచే హక్కు కూడా జర్నలిస్టులు కూడా ఇచ్చాడు, అర్థమవుతుందా? ఈ పండగ మీకు, ఆ పండగ మాకు అని పంచే హక్కు మీకు ఎవడిచ్చాడు? కొంచెమైనా సరే సిగ్గు శరం అనేది ఉండాలి. కడుపు అన్నం తింటున్నప్పుడు మనం ఏ కులంలో పుట్టినా సరే, ఎలాంటి బతుకు బతుకుతున్నా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే, పండగలకి కులానికి ఏం సంబంధం? అర్థమవుతుందా? పండగలకి కులానికి ఏం సంబంధం? జగన్ గారు చర్చికి పోతే క్రిస్మస్ పండుగ జగన్ గారిది, క్రిస్మస్ పండుగ రెడ్డి సోదరులది, సంక్రాంతి పండుగ ఒక సంవత్సరానికి ఒకసారి వస్తే దేశంలో తెలుగు వాడు అందరూ చేసుకుంటారు ఈ పండుగని. అది ఓన్లీ రెడ్డి సోదరులు అని చెప్పి, సారీ ఓన్లీ కమ్మ సోదరులు అని చెప్పి ఈ సంక్రాంతి పండుగని వాళ్ళకి ముడిపెట్టారు. అసలు ఎక్కడుంది మన రాష్ట్రం జర్నలిజం? ఎవరి కోసం పనిచేస్తుంది జర్నలిజం? ఏ పార్టీని హైలైట్ చేస్తుంది జర్నలిజం? ఒక పార్టీని మనం భుజాన్ని వేసుకుని మోయడానికి జర్నలిజం పెట్టారా?
నేను ఏ జర్నలిస్ట్ అని చెప్పేది ఒకటే, మీరు పూర్తి స్థాయిలో అధికార పార్టీకి భజన చేస్తే ఆ అధికార పార్టీ అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎవడైనా సరే తప్పు చేసినా అక్రమాలు చేసినా మీరు వాళ్ళని ప్రశ్నించలేరు. అర్థమవుతుందా? ఏ పార్టీకి అయితే మీరు కొమ్ము కాస్తారో ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలైనా మినిస్టర్లైనా ఎంపీలైనా సరే ఎక్కడైనా దోపిడీ చేస్తే అక్కడికి వెళ్ళి మీరు లోగో పెట్టి మీరు సర్వే చేయలేరు. ఇదిగో పలానా ఎమ్మెల్యేలు అక్రమాలు చేస్తుండు, ఇదిగో ఈ పొలాన్ని ఆక్రమించని చెప్పి మీరు ఒక రివ్యూ కొట్టలేరు. ఆడ అలాంటి బతుకు పడిగా కన్నా అసలు జర్నలిజం మానేయడం బెటరు. ఆ ఊరు మహిళ అంట, లక్ష్మి అంట. ఆ మహిళని నేను చూసి ఒక సందర్భంలో మహాన్యూస్ ఛానల్లో పనిచేసిందామా. ఆ మహాన్యూస్ నుంచి బయటకు వచ్చి ఒక చిన్న ఛానల్ పెట్టుకుంది ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్. సరే పెట్టుకున్నావు, బతుకుతున్నావు, ఎలాన్నా బతుకు, తప్పులేదు, కష్టపడుతున్నావు కాబట్టి ఎలా అయినా బతుకు. కానీ పండగలను కూడా పంచే హక్కు నీకు ఎవడీలా. అర్థమైందా? పోనీ నీ పండగ ఏదో ఉండి చెప్పు మాకు. నీ పండగ నువ్వు ఒకవేళ కమ్మ సోదరు మహిళ కమ్మ కమ్మ సమాజానికి చెందిన మహిళ ఉండొచ్చు, కానీ నీకు పండగ అయితే కాదు సంక్రాంతి పండుగ. దేశంలో తెలుగువాడు ఎక్కడున్నా సరే ఈ సంక్రాంతి పండుగ మాది, ఈ సంక్రాంతి పండుగ మేము జరుపుకుంటామని చెప్పి స్వతంత్రంగా కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతారు నియోజకవర్గంలో గ్రామాలైనా పంచాయతీలైనా ఎక్కడైనా సరే. కానీ నువ్వెవరు పండగలు పంచడానికి? నీ పన్ను చూసుకోవమ్మా. జర్నలిజంలో ఎక్కడొక్కడ పండగలు పంచమని చెప్పి నీకు నేర్పిలా. ఏ మీడియా ఛానల్లో నువ్వు పనిచేసినప్పుడు కూడా ఈ పండగ నా కులానికి పంచు, ఈ పండగ నా ఆ కులానికి ఈజీ అని చెప్పి నీకు ఎవరు నేర్పిలా. సో ఎవరన్నా ఏదైనా ఛానల్ నీకు నేర్పించుంటే వాళ్ళ అప్డేట్స్ ఏదైనా ఉంటే బయట పెట్టి మేము కూడా వాళ్ళతో మాట్లాడతాం ఒకసారి. దయచేసి మన రాష్ట్రంలో జరుపుకుంటున్న ప్రతి ఒక్క పండగకి ఏ కులానికి సంబంధం లేదు, ఏ కులానికి సంబంధం లేదు. నిన్నగాక మొన్న పవన్ కళ్యాణ్ గారు చర్చిలో కూర్చోలేదా? మోడీ గారు చర్చిలో కూర్చోలేదా? క్రిస్మస్ పండుగ చర్చికి పోయాడుగా కూర్చోండగా. చంద్రబాబు గారు ఎన్నిసార్లు చర్చికి పోలేదు? ఇప్పుడు జగన్ గారు ఒక్కడే సపరేట్గా చర్చికి పోతానని చెప్పి ఆ రెడ్డి సోదరుల పండుగ అని చెప్పి కావాలని చెప్పి జగన్ గారు మీద రెచ్చగొడటానికి, అతను ఒక హిందూ కాదని చెప్పి వీళ్ళు రెచ్చగొడటానికి ఈ పండగలను కలుపుతున్నారు. జగన్ గారిది క్రిస్టియన్ మతం, హిందూ మతం కాదు. జగన్ గారిది మన రాష్ట్రంలో మానవ మతం. ప్రతి పేదవాడి కోసం పుట్టిన జగన్ గారు మన రాష్ట్రంలో. అర్థమవుతుందా? ప్రతి పేదవాడిని ప్రతి సంవత్సరం సంతోషంగా వాళ్ళ మొహాల్లో చిరునవ్వు చూడాలని చెప్పి ఈ దేశంలో జగన్ గారు పుట్టింది. అందుకు తెలుసుకొని సరైన జర్నలిజం చేయండి. తెలుగు రాష్ట్రంలో మంచి కంటెంట్ ఇవ్వాలని చెప్పి మా ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కులాలకి పండగలకి ఎటువంటి సంబంధం లేని చెప్పి మా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.